అందరికీ నమస్కారం. ఈరోజు ఏరో పౌర్ణమి సందర్భంగా ఏరువాక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సకాలంలో వర్షాలు రావాలి, పంట పండాలి, రైతులు ఆనందంగా ఉండాలని ఈరోజు ఈ పౌర్ణమి రోజున ఎడ్లకి పూజలు చేసి, భూమికి పూజలు చేసి దుక్కి దున్ని విత్తనాలు చల్లే కాలం ఈరోజు మంచిదని చెప్పి వ్యవసాయ పనులన్నీ కూడా ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా ఏరువాక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి రైతు భరోసా కేంద్రాలు అని చెప్పి రైతు దగా కేంద్రాలు ప్రారంభించి సకాలంలో రైతుల దగ్గర పంట కొనుగోలు చేయకపోవటం, కొనుగోలు చేసినా మద్దతు ధర చెల్లించకపోవటం, గత 5 సంవత్సరాల నుంచి మద్దతు ధర చెల్లించకపోగా సకాలంలో రైతులకి డబ్బులు వారి అకౌంట్లో చేరకపోవటం, ఇవన్నీ సకాలంలో విత్తనాలు చేరకపోవటం, ఇవన్నీ కూడా రైతుల కష్టాలు గత 5 సంవత్సరాల నుంచి అనుభవించారు. ఈ రాబోయే కాలంలో సకాలంలో వర్షాలు పడాలి, పంట నుడిచే టైంలో తుఫాన్లు అవి రాకుండా పంట చేతికి వచ్చి రైతు ఆనందంగా ఉండాలి. రైతు ఆనందంగా ఉంటే దేశం ఆనందంగా ఉంటుంది, దేశం ఆనందంగా ఉంటే అభివృద్ధి అనేది వేగంగా జరుగుతుందని రాష్ట్ర సంపద అంతా కూడా రైతు మీద ఆధారపడి ఉంది. ఈరోజు రైతుకి ప్రాధాన్యత ఇచ్చి మరి రైతు కష్టాలు తెలుసుకొని సకాలంలో పంట కొనుగోలు చేయటం, విత్తనాలు చెల్లించడం, పురుగు మందులు సబ్సిడీల మీద అందించడం, ఇవన్నీ కూడా తుఫానుల్లో నష్టపోయిన రైతులకి బీమా పథకం వర్తింపజేయడం, ఇవన్నీ కూడా ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వం ఈరోజు రైతు సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమం మరి రైతులందరూ కూడా వచ్చి ఆనందంగా భాగం పంచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రైతులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా
సార్, ఈ 5 ఏళ్లలో, గత 5 ఏళ్లలో ఎక్కడ ఇరిగేషన్ కాలువలు కానీ ఏది బాగు చేసిన దాఖలాలు లేవు సార్. మీ
ఇరిగేషన్ కాలువల్లో గతంలో ఎప్పుడు పూడిక తీతలు లేవు. వర్షాలు ఎక్కువ పడితే మురుగుపోవటానికి అవకాశం లేదు. ఒకవేళ వర్షాలు లేక కాలువలో వెళ్తే ఆ నీరు రైతులకు అందే పరిస్థితులు లేవు.
ఇక్కడ నుంచి ఇది ఎలక్షన్లు అయిపోయి ఇంకా పంట దగ్గరకు విత్తనాలు చల్లే టైం కాబట్టి ఈ సంవత్సరం ఎక్కడన్నా అత్యవసరంగా ఉన్న తూటికాడ గుర్రపు డెక్క తొలగిస్తూ ఉన్నాం. ఎక్కడన్నా ఒకటి అర కాలువలు కూడా పూడికి తీస్తూ ఉన్నాం. నెక్స్ట్ సీజన్ నుంచి మాత్రం ముందుగానే వేసవ కాలంలోనే ప్రణాళికలు రూపొందించుకొని కాలువలన్నీ పూడికి తీతలు కానీ అన్ని రైతుకు సంబంధించిన ప్రతి కార్యక్రమం. ఇప్పుడే గొడవరలో కరెంటు సమస్య ఉంటే ఎస్సీతో కాన్ఫరెన్స్ పెట్టి ఏఈ రైతులందరితో కూడా కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడటం జరిగింది. ఆ సమస్య వెంటనే పరిష్కారం చేయమని, అలా రైతులందరికీ అందుబాటులో ఉండి గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా రైతులే సమస్యలు ఉంటాయి కాబట్టి ఆ సమస్యల మీద పనిచేస్తాం.
సార్, వ్యవసాయ మీటర్లకు సంబంధించి మీ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి సార్?
అది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు గతంలోనే వ్యతిరేకించారు. ఇప్పుడు కూడా అది అలాంటిది అంటే ప్రభుత్వం అగ్రిమెంట్ అయిపోయి ముందుకెళ్తే అది ఏ విధంగా దాన్ని చర్యలు తీసుకోవాలో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు దాని మీద కూడా నిర్ణయం అనేది ప్రకటిస్తారు.